Bejjur నుండి సోమిని వరకు రహదారి సరిగ్గా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజలు.
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు నుండి సోమిని వరకు ఉన్న ప్రధాన రహదారి ప్రజల బ్రతుకుకు మార్గం కాదు, మృత్యుధారిగా మారిపోయింది. పాదాచారుల నుండి ప్రయాణికుల వరకు అందరినీ వణికించేలా ఉన్న ఈ రహదారి పూర్తిగా గుంతలతో నిండిపోయి బురదమయంగా మారింది. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆ దారి గుండా వెళ్లాలంటే ప్రజలు భయంతో వణుకుతున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎన్ని ఎన్నికలు జరిగినా ఈ రహదారి పరిస్థితి మాత్రం ఏమాత్రం మారడం లేదు. ప్రజలకు పట్టిన కష్టం మాత్రం అదేలా కొనసాగుతోంది. ప్రభుత్వాల మార్పుతో ప్రజల బ్రతుకుల్లో మార్పు వచ్చే నమ్మకం ఇప్పుడు నీరుగారుతోంది. అత్యవసర సేవలు కూడా నిలిచిన పరిస్థితి ఈ దారిలో. గర్భిణీ స్త్రీలు అంబులెన్స్ లో ఆసుపత్రికి తీసుకువెళ్లకుండా బురదలో వాహనం నిలిచిపోయి రహదారిపైనే ప్రసవించాల్సిన ఘోర సంఘటనలు ఇప్పటికే చోటు చేసుకున్నాయి. కొంతమంది రోగులు సరైన సమయంలో ఆసుపత్రికి తీసుకెళ్లలేక ప్రాణాలు కోల్పోయిన ఘటనలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇది సాధారణ సమస్య కాదు, ఇది మానవ హక్కుల ఉల్లంఘన. విద్యార్థుల భవిష్యత్తు బురదలో పాఠశాలకు వెళ్తున్న చిన్నారులు రోడ్లు బాగోలేక మధ్యలోనే వర్షంలో చిక్కుకొని వేరే గ్రామాల్లో తలదాచుకున్న తీరును ఇంటికి చేరాల్సి వస్తుంది. విద్యా హక్కు సైతం ఇలా ధ్వంసమవుతుండడం విడ్డూరం, నిర్లక్ష్య పాలనకు నిదర్శనం. ఎన్నికల ముందు వచ్చిన నాయకులు మేము అధికారంలోకి వస్తే రోడ్డు బాగు చేస్తామని చెప్పిన వారు గెలిచిన తర్వాత ప్రజల ముఖం తలెత్తి చూడకుండా మౌనంగా మిగిలిపోయారు. ఒక్కసారి కూడా ప్రజల సమస్యలపై స్పందించడం లేదు. ఇది కేవలం అభివృద్ధి కాదు, అడ్డంకి. వెంటనే చర్యలు తీసుకొని రోడ్డును మరమ్మతు చేపట్టాలని ఈ సందర్భంగా గ్రామ ప్రజలు కోరుతున్నారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.